మొదటి అధికారంలో 15లో ప్రకరణంలో 38వ నుంచి తెలుసుకోబోతాం. మంత్రులు ముగ్గురు నలుగురు అయినప్పుడు అది నరజన్మ కష్టసాధ్యం. కానీ అది సాధ్యమగు పక్షమున అందులో కూడా ప్రమాదమున్నది. మంత్రులు అంతకంటే ఎక్కువ పక్షమున నిశ్చయము కుదురుటయము రహస్యము క్షణము ఇవి రెండే కష్టసాధ్యములు. అయినను అతడు దేశకాల కార్య స్వభావములను గుర్తించి వారి వారి సామర్థ్యములను బట్టి ఒకరితో గాని ఇద్దరితో గాని లేక తనంతట తానే గాని ఆలోచించవలెను అని కౌటిల్యుడు. మంత్రులతో ఆలోచనకు 5 అంగములు: కార్యముల ఆరంభమునకు ఉపాయములు, వాటి సాధించుటకు కావలసిన మనుష్య సంపద, అర్థ సంపద, వాటికి అనువుగా దేశకాలములు, కార్య వైఫల్యములకు ప్రతీకార చర్య, కార్యసిద్ధి అని మంత్రులను వేరువేరుగా గాని సముదాయముగా గాని ప్రశ్నించవలెను. వారి అభిప్రాయములు వానికి గల హేతువులను అతడు తెలుసుకొనవలెను. మంత్రులతో ఆలోచించవలసిన విషయము ఉత్తమమైనప్పుడు అతడు కాలయాపన చేయరాదు. అతడు దీర్ఘాలోచన చేయరాదు. ఎవరికి హాని చేయదలచునో వారి పక్షముతో ఆలోచించరాదు. అతడు 12 మంది మంత్రులతో కూడిన మంత్రి పరిషత్తును ఏర్పరచవలెను అని మానవులు. 48. 16 అని బార్వాస్పతులు, 20 మంది అని ఔశనులు, యథా సామర్థ్యమని కౌటిల్యుడు. వారు రాజు యొక్క స్వపక్ష పరిపక్షములను గురించి ఆలోచించవలెను. కార్యముల విషయంలో వారిరువురిలో చేయని వానిని ప్రారంభించుట, ప్రారంభించిన వానిని పూర్తి చేయుట, పూర్తి చేసిన వారిని మరింత బలపరుచుకొనుట, ఆజ్ఞలను పూర్తిగా పాలించుట జరిపించవలెను. హాజరైన మంత్రులతో కలిసి అతడు కార్యార్థనలు చేయవలెను. హాజరు కాని వారితో లేఖల ద్వారా ఆలోచన సాగించవలెను. ఇంద్రుని మంత్రి పరిషత్తులో 1000 మంది ఋషులున్నారు. అదే అతని గణన. అందుచేతనే అతనికి రెండు కన్నులు మాత్రమే ఉండును, అసహాయకులు ఉండును. అత్యవసర విషయములలో అతడు మంత్రులను మంత్రి పరిషత్తును సమావేశపరచుదు గాని వారితో ఆలోచించవలెను. వారిలో అధిక సంఖ్యాకులు చెప్పిన దానికంటే కార్యసిద్ధికి తోడ్పడదానిని అతడు చేయవలెను. దానిని చేయుచున్నప్పుడు అతని రహస్యము శత్రువును తెలియకూడదు. కానీ శత్రువుల లోపములు అతడు తెలుసుకోవలెను. తన పరిపాలన తాబేలు వట్టి కాబట్టి బయలు కానీయక గుప్తముగా నుంచుకొనవలెను.
శ్రోత్రియుడు కానివాడు సత్పురుషుల శ్రద్ధాన్నము తినుటకు అర్హుడే కానట్లే శాస్త్రముల అర్థము తెలిసిన రాజు మంత్రుల ఆలోచనలను వినుట అర్హుడు కాడు. ఇది వినయాధికరణము మొదటి అధికరణము మొదటి ఆలోచన విధానము 15వ అధ్యాయం.